నమస్తే, welcome to Hit TV. ఏపీలో ఎన్నికలు మరికొద్ది రోజుల్లో జరగబోతున్న ఈ నేపథ్యంలో అభ్యర్థులందరూ కూడా ప్రచారాలతో ప్రజలకు దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పటివరకైనా ప్రజలతో మమేకమవుతూ తిరుగుతున్నారు. ఏదో లంచ్ బ్రేక్లో మనకు కాస్త టైం ఇచ్చారు. ఆ టైంలో మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మరి ప్రచారంలో మీరు బాగా బిజీగా ఉంటున్నారు. సో ప్రజలు చెప్పే మాటలు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే స్వచ్ఛందంగా మార్పు వచ్చింది అనిపిస్తుందా, లేకపోతే మీరు వెళ్ళారు కదా అని చెప్పేసి మీతో ప్రజలు మీకే మద్దతు అన్నట్లుగా మీకు అనిపిస్తుందా?
లేదు, స్వచ్ఛందంగా మార్పు వచ్చిందండి. ఒకటి ఏంటంటే నేను ఇంతకుముందు మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ యాక్టివిటీస్ తోటే తిరగడం జరిగింది. దాదాపుగా 2 ఏళ్ళ నుంచి నేను చాలా మన ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరుల కాలనీలు అవ్వచ్చు తిరిగాను. ఆ తిరిగినప్పుడు అక్కడున్న సమస్యలు అడ్రస్ చేసుకొని మా చేతనైనంత సహాయం మేము చేయడం జరిగింది. ఇప్పుడు వెళ్ళినప్పుడు ఎలక్షన్ మన తెలుగుదేశం పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంది. అంటే మనం ఏదైనా హెల్ప్ చేస్తున్నా కూడా ఆ హెల్ప్ గురించి మాట్లాడడం కానీ, మీరు ఇది ఈ టైంలో వచ్చున్నారు, ఆ టైంలో వచ్చారు, హెల్ప్ చేశారని చెప్పి వాళ్ళు వచ్చి మాట్లాడడం అది చాలా సంతోషంగా ఉంది. రికగ్నైజ్ చేస్తున్నారు, మనం ఎవరు అనేది తెలుసు వాళ్ళకి. ఇంకొకటి, దాదాపుగా 5 సంవత్సరాల నుంచి వైసీపీ గవర్నమెంట్లో ఏం జరిగిందనేది తెలుసు వాళ్ళకి. ఏ రకమైన డెవలప్మెంట్ కూడా, ఏ రకమైన ఆసరా కానీ ఎక్కడా కూడా ఏం దొరకలేదు. కేవలం సంక్షేమ పథకాలు 1-2 సంక్షేమ పథకాలతోటే కాలం గడిపేశారు. అది వాళ్ళకి స్పష్టంగా తెలుసు. ఊళ్ళో బల్బులు దగ్గర బల్బులు మార్చిన దగ్గర నుంచి అవ్వచ్చు, చిన్న రోడ్లు అవ్వచ్చు, తాగునీరు అవ్వచ్చు, కనీసం ఇంట్లో ఫెసిలిటీస్ అవ్వచ్చు, రకరకాలుగా ఇంటి పన్ను వేస్తున్నారు, గుడిసెల్లో ఉండే వాళ్ళకి ఇంటి పన్ను వేస్తున్నారు. ఇటువంటి కొన్ని చూస్తూ ఉన్నారు వాళ్ళు. దాంతో ఒక రకమైన అసహనంతో, ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు. క్లియర్గా డిసైడ్ అయిపోయారు అనిపిస్తూ ఉంది నాకు. ఓటర్స్ అందరూ కూడా మనం ఇంకొకసారి వాళ్ళకి భరోసా ఇవ్వడానికి నేను తిరుగుతూ ఉన్నాను. మనం బాబు గారు తెలుగుదేశం పార్టీ గెలిచాక బాబు గారు ఇచ్చే సూపర్ 6 అవ్వచ్చు, రీసెంట్గా అనౌన్స్ చేసిన ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి 4,000 రూపాయల పింఛను రాబోతా ఉంది. అలాగే బీసీ సోదరులకు కూడా వస్తూ ఉంది పింఛను, సోదర సోదరిమణులకి పింఛను వస్తూ ఉంది. సో అటువంటి కొత్త కార్యక్రమాలు కానీ ఆ సూపర్ 6 పథకాలు కూడా మరొకసారి వాళ్ళకి చెప్పి, ఈ విధంగా బాబు గారు ఉమ్మడి మేనిఫెస్టోలో మీకు కుటుంబానికి సపోర్ట్ చేయడానికి ఈ విధంగా ఒక ప్రణాళిక పెట్టుకున్నాం, అవన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం మనం గవర్నమెంట్ వచ్చాక. దానికి తోడు మీకు భవిష్యత్తు ఎలా ఉండాలి, కుటుంబ ఆదాయం ఎలా పెరగాలి. బాబుగారు ధ్యేయం ఏంటంటే ఆయన ఒక పూర్ టు రిచ్ అనే కార్యక్రమంలో ప్రతి పేదవాడి ఆదాయం, ప్రతి కుటుంబ పేదవాడి ఆదాయం కూడా డబుల్ అవ్వాలనే ఉద్దేశంతో నెక్స్ట్ 5 ఏళ్లలో ఒక ప్రణాళిక పెట్టుకొని ఉన్నారు. అది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. దానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అందరూ.
సార్, ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి క్యాడర్ టు లీడర్ అనే కార్యక్రమాన్ని కూడా మీరు స్టార్ట్ చేశారు. Leader to voter, sorry, leader to voter అనే కార్యక్రమం. సో ఈ కార్యక్రమం పట్ల ఎలా జనాల్లోకి వెళ్తున్నారు? అదేవిధంగా మిగతా క్యాడర్ ఏదైతే సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంది?
సపోర్ట్ ఎక్సలెంట్గా ఉందండి. వాళ్ళు నాతో పాటు, అంటే నేను ఏ మండలం అయితే నేను డోర్ టు డోర్ ప్రచారం చేస్తుంటానో ఆ మండల నాయకత్వం నాతో వస్తూ ఉన్నారు. ఆ మండలం కాకుండా మిగతా మనకు 7 మండలాలు ఉంటాయి. ఆ 7 మండలాల్లో నాయకత్వం కూడా వాళ్ళకు వాళ్ళు ప్లాన్ చేసుకొని ఉమెన్ టీమ్స్ పెట్టుకొని, తర్వాత రకరకాల వాళ్ళ లీడర్షిప్ టీమ్స్ పెట్టుకొని గ్రామ పంచాయతీలు అవ్వచ్చు, పోలింగ్ బూత్ లెవెల్లో వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తూ ఉంటారు. నేను మళ్ళీ ఇంకొక మండలానికి వెళ్ళినప్పుడు మళ్ళీ నాతో పాటు అందరూ కలిసి వచ్చి నాకు సాయం చేయడం, అందరం ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఎక్కువగా నేను గమనించింది ఏంటంటే ఇంతకుముందు రూరల్లో లేదు ఇది. ఉదయగిరి నియోజకవర్గంలో రూరల్లో నాకు ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే ఆడపడుచులు బయటకు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ, చాలా తక్కువగా వచ్చేవాళ్ళు. వందల వందలు వేలాదిగా వస్తూ ఉన్నారు బయటికి. ఆడపడుచులు బయటికి వాళ్ళే ఓపెన్గా వచ్చి బయట సపోర్ట్ చేయడం, నన్ను ఆశీర్వదించడం కానీ, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కానీ, మన డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళలో ఫ్రస్ట్రేషన్ ఒక లెవెల్కి వెళ్ళిపోయి ఉంది. సో క్లియర్గా వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. అది నాకు డెఫినెట్గా కలిసి వచ్చే అంశం అని నేను అనుకుంటా ఉన్నా. ఆడపడుచులు అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు. యూత్ క్లియర్గా ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్, ప్రతి ఎవరైతే ఉద్యోగాలు లేవో, ఈవెన్ ఉద్యోగాలు ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ ఊరిని చూసి కానీ ఒక రకమైన అసహనంతో ఉన్నారు. వాళ్ళు కూడా క్లియర్గా డిసైడ్ అయి ఉన్నారు. యువత కానీ ఆడపడుచులు కానీ క్లియర్గా ఒక డైరెక్షన్తో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది.
కాకర్ల సురేష్ అనే ఒక వ్యక్తి గత కొద్ది సంవత్సరాలుగా ఒక ట్రస్ట్ స్థాపించి ప్రజలకు బాగా దగ్గరయ్యారు. మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారు, అంటే ఇంకా ఎక్కువ సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. మరి మిమ్మల్ని నమ్మి మీకు ఓటేస్తాము అనుకున్న జనాలకి మీరేం భరోసా ఇస్తున్నారు ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి?
ఒకటి ఇక్కడ నమ్మకం గురించి మాట్లాడితే నాకు తెలిసి 2 ఏళ్లలో సమస్యలన్నీ అర్థం చేసుకొని ఒక 15 కార్యక్రమాలని రూపొందించుకొని ఒక 15 ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళలో ఎవరు లేరు ఇప్పుడు దాకా. ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళకి అవసరమైంది ఏంటి చూసిన వాళ్ళు కొన్ని ట్రస్ట్లు ఉన్నాయి, కొన్ని ట్రస్ట్లు హెల్ప్ చేస్తున్నారు. కానీ ఈ స్కేల్లో సమస్యలను అడ్రస్ చేసిన వాళ్ళు లేరు. దానికి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అంటే ఎవరు కూడా వాళ్ళని టచ్ చేసిన పాపన పోలేదు. అంటే వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి, వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్ళి ఇంట్లో కూర్చొని మీ బాధలేంది, మీకు ఏం చేస్తే బెటర్ అవుతుంది, మీ లైఫ్స్ ఎలా బెటర్ అవుతాయి, వాళ్ళు అడిగేది కేవలం మౌలిక సదుపాయాలు. అంటే ఒక కుటుంబానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, తాగేదానికి నీళ్ళు అవ్వచ్చు, ఉండేదానికి సరైన ఇళ్ళు అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఇవే మౌలిక సదుపాయాలు అడుగుతారు. వాళ్ళే కార్లు అడగట్లేదు, బైకులు అడగట్లేదు, ఇంకోటి ఇంకోటి పెద్ద పెద్ద కోరికలు వాళ్ళు ఏం కోరట్లేదు. వాళ్ళు కనీసం మా పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లల స్కూల్ గురించి, వాటి గురించే మాట్లాడుతున్నారు తప్పితే అంతమించి ఎక్కువ లేదు. వాళ్ళకి నేను ఆ భరోసా ఇవ్వగలిగా ఆ 2 ఏళ్లలో కూడా. అందుకనే ఏంటంటే క్లియర్గా వాళ్ళకి ఒక అతను వచ్చాడు, తను చేస్తానంటున్నాడు, సో ఇప్పుడు అభ్యర్థిగా ముందుకు వచ్చాడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముందుకు వచ్చాడు, ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం, మనం చేస్తాడు అన్న నమ్మకంతో ఉన్నారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన థాట్ ప్రాసెస్ కానీ నా థాట్ ప్రాసెస్ కానీ సిమిలర్గా ఉండడం వల్ల మా ఇద్దరికి కలిసి వచ్చిన అంశం అది. మేము ఇద్దరం కూడా మమ్మల్ని ఇద్దరిని మేము ప్రమోట్ చేసుకోవడం ఈజీ అయింది మాకు ఎక్కడ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో.
సార్, ఉదయగిరి కోట మీద గత ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా దాన్ని టూరిజంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పారే తప్ప ఇంత మటుకు ఆచరణ చేసిన దాఖలాలు ఎక్కడ మనకు లేవు. రేపు మీరు ఎమ్మెల్యేగా వస్తే ఉదయగిరి నియోజకవర్గానికి మీ ప్లాన్స్ ఏంటి, మీరు ఎలా చేయబోతున్నారు దాన్ని?
ఖచ్చితంగా మనం ఒక నిర్దిష్ట లక్ష్యంతో చేయాలనే ఉద్దేశం. దాన్ని ఓన్లీ ఉదయగిరి కోటని డెవలప్ చేయడం అనేది కాకుండా ఒక టూరిజం, ఒక ఇండస్ట్రీ లాగా, అంటే జాబ్స్ వచ్చే ఇండస్ట్రీ లాగా దాన్ని రూపొందించుకొని టూరిజం కానీ డెవలప్ అయితే జాబ్స్ వస్తాయి. నేను ఆ వేలో ఆలోచిస్తూ ఉన్నాను. ఆ వేలో ఆలోచించి అదొక jobs creation one of the industry కింద చూస్తున్నాను నేను. అది కాకుండా ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ పెట్టి కనీసం 10th intermediate మామూలు డిగ్రీ చేసిన వాళ్ళకన్నా ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయాలి ఉదయగిరి నియోజకవర్గంలో అనేది మా ప్రణాళిక వేసుకుని ముందుకు పోతున్నాం. దానికి ప్రభాకర్ రెడ్డి గారు కూడా టూరిజం డెవలప్మెంట్కి ప్రభాకర్ రెడ్డి గారు సహకరిస్తానని చెప్పారు. అలాగే బాబు గారు కూడా చెప్పారు, ఈసారి మన గవర్నమెంట్లో ఎలాగైనా టూరిజం ఒక లెవెల్కి తీసుకెళ్లాలనేది. వీలైన ప్లేసులు అంటే మెయిన్ ఉదయగిరి కోట అవ్వచ్చు, తర్వాత వెంగమాంబ తల్లి గుడి అవ్వచ్చు, అలాగే సిద్ధేశ్వరం కానీ, ఈ మూడు మెయిన్ ప్రాముఖ్యత ఉండే ప్రాంతాలు ఇవి. ఈ మూడు డెవలప్ చేయొచ్చు. అలా కాకుండా కూడా ఇంకా చిన్న చిన్నవి కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది.
సో ఉదయగిరిలో నీటి సమస్యని చాలా గత కొద్ది సంవత్సరాలుగా వేధిస్తున్న సమస్య. ఒకవేళ రేపు మీరు మీ పార్టీ అధికారంలోకి వస్తే ఈ సమస్యను ఎలా పరిష్కరించబోతున్నారు? అదేవిధంగా ఫ్యాక్టరీస్ రావాలంటే మెయిన్గా వాటర్ కావాలి. సో ఈ వాటర్ సోర్సెస్కి మీ దగ్గర ఉన్నటువంటి సొల్యూషన్ ఏంటి?
ఒకటి, ఇక్కడ సాగునీరు తాగునీరు సమస్య ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నారు ఆ సమస్య మీద. కొంతమంది నాయకులు వాళ్ళ కష్టం వాళ్ళు పడ్డారు, వాళ్ళు చేసేది వాళ్ళు చేశారు. నేనేమంటానంటే తాగేదానికి నీళ్లు చూడాల్సిన అవసరం ఉంది ఫస్ట్. మేము చేయబోయేది రేపు పొద్దున 50 గడపలు నుండి 100 గడపలు ఉన్న ప్రతి చోట కూడా ఒక వాటర్ ప్లాంట్ పెట్టాలని ప్రభాకర్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. నేను అది క్లియర్గా రేపు 5 ఏళ్లలో ఆ పని చేయబోతా ఉన్నాం. ప్రతి 50 గడపల నుంచి 100 గడపలు గాన చూసుకొని మనం ఒక వాటర్ ప్లాంట్ అందుబాటులోకి తీసుకురావాలన్నదే మా ప్రధాన ఉద్దేశం. ఇంతకుముందు వాటర్ ప్లాంట్లన్నీ నాశనం చేసి పెట్టున్నారు, సో ఒక్కడు కూడా మెయింటైన్ చేయలేదు. అదొకటి క్లియర్గా అడ్రస్ చేయాలి. అలాగే సాగునీరు అనేది పెద్ద అంశం రైతులకి. ఇక్కడ ఎక్కువ రైతులు నివసించే ప్రాంతం ఇది, మెట్ట ప్రాంతం. రైతులకి పొలాలు ఉన్నా కూడా ఏం పండించుకోలేని పరిస్థితి, కొన్ని వేల ఎకరాలు ఎండిపోయి ఉన్నాయి. సో ఆ సాగునీరు గురించి ఒక పోరాటమే చేస్తూ ఉన్నారు గత చిన్ని సంవత్సరాలకు కూడా. ప్రాజెక్టులు ముందుకు వెళ్ళటం లేదు. ఒక వెలిగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేకపోతే పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కంప్లీట్ చేయడం దాని గురించి అవ్వచ్చు, సీతారాం సాగర్ ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నారు కానీ దాన్ని అది అసలు ముందుకెళ్ళిన సందర్భం లేదు. అలాగే సోమశిల హై కెనాల్ కానీ, కొన్ని కాలువలు ఎక్స్టెండ్ చేసి కొంత వాటర్ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమాలు కానీ రకరకాలుగా ఉన్నాయి. వాటిల్లో ఆ ప్రాజెక్ట్స్ అయ్యి ముందుకెళ్ళటం లేదు. సో వాటి మీద ఒక పోరాటమే చేయాల్సింది, అది ఒకరితో అయ్యేది కాదు ఇది. ప్రభాకర్ రెడ్డి గారితో కూడా కలిసి మేము కలిసి తర్వాత అలాగే మనం ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా కలుపుకొని, రెండు జిల్లాల నాయకత్వం కూడా కలుపుకొని మనం వెలిగొండ ప్రాజెక్టుకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఒక పెద్ద ప్రణాళిక వేసుకొని చేయాల్సిన అవసరం ఉంది సాగునీరు గురించి.
Right sir, wish you all the best.
Thank you అమ్మా, thank you so much.
So ఇది కాకర్ల సురేష్ గారు చెప్తున్నటువంటి మాట. ఇది సాగునీటి సమస్య అనేది ఈ రోజుది కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఉంది. ఖచ్చితంగా రేపు మేము అధికారంలోకి వస్తే పూర్తి చేస్తాం చెప్పకపోయినప్పటికీ ఆ దిశగా అడుగులు వేస్తాం. ఖచ్చితంగా రైతులకు అదేవిధంగా ప్రజలకు మంచినీరు అందించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నారు.